తెలంగాణ రాష్ట్రానికి ఉత్తరం సైడు రింగ్ రోడ్డు వచ్చేనా రాకపోయేనా, డిపిఆర్ రెడీ అయింది నిజమా, ఒకవేళ రెడీ అయితే ఏ ఏ ఊర్ల విధంగా ఎగ్జాక్ట్లీగా వెళ్తుందనే విషయాన్ని ఈ వీడియోలో చర్చించుకుందాం. ముఖ్యంగా రీజనల్ రింగ్ రోడ్లో ఉత్తర భాగం ఎన్హెచ్ఏఐ ప్రకారము అది దాన్ని డిజైను డిపిఆర్ మొత్తానికి రెడీ అయింది. ల్యాండ్ యాక్విజిషన్ ప్రారంభమైంది. సుమారుగా నాలుగు వేల ఐదు వందల ఎకరాల ల్యాండ్ యాక్విజిషన్లో భాగంగా ఇప్పటి వరకు మూడు వేల ఎనిమిది వందల ఎకరాల ల్యాండ్ యాక్విజిషన్ అయిపోయింది. మూడు వందల మూ మూడు వేల ఎనిమిది వందల ఎకరాలు యాక్విజిషన్ అయిపోయిన తర్వాత మిగిలిన ఎనిమిది వందల ఎకరాల యాక్విజిషన్ అనేది పెండింగ్ ఉంది. దీనికి కొన్ని కోర్టు సంబంధించిన సివిల్ కేసులు, కొన్ని రైతుల నుంచి రైతులు ఒప్పుకోకపోవడం, అంగీకారం లేకపోవడం వల్ల ఈ జాప్యం జరుగుతుంది. మొత్తానికి పెద్దాపురం అవతల నందికంది, పెద్దాపురం నందిప నందికండి రెండిటి మధ్యలో బెంగళూరు ముంబై హైవేలో ప్రారంభమవుతుంది. అక్కడి నుంచి నందికండి దగ్గర నుంచి కలబ్గూరు, శివంపేట, శివంపేట నుంచి అంగడి కిష్టాపూరు, అంగడి కిష్టాపూర్ నుంచి గజ్వేల్ వద్ద ఉన్నటువంటి ప్రజ్ఞాపూర్ ఏరియా, అక్కడి నుంచి అక్కడి నుంచి స్ట్రైట్గా దత్తాయపల్ల దత్తాయపల్లి అనేది ఎక్కడుందంటే ఎగ్జాక్ట్లీ యాదగిరిగుట్టకు సమీపంగా ఉంటుంది. ఇక్కడ నుంచి రాయగిరికి, రాయగిరి నుంచి వలిగొండ, వలిగొండ నుంచి చౌటుప్పల్, ఈ రోడ్డు మార్గం అనేది ఫైనల్ అయింది. మొత్తం నూట అరవై నాలుగు కిలోమీటర్ల పొడవు ఉంటుంది. ఇక్కడ సుమారుగా సుమారుగా యాభై గ్రామాల పరిధిలో ఈ రోడ్డు వస్తుంది. సుమా ఈ యాభై గ్రామాలలో రెవెన్యూ అనేది పెరిగే అవకాశం ఉంది. నాలుగు వరుసలుగా మూడు వందల ఫీట్ల వెడల్పుతోని ఇరవై ఐదు అడుగుల ఎత్తులో ఈ రోడ్డు నిర్మిస్తున్నారు. అంటే రోడ్డు వేసిన తర్వాత రోడ్డు మొత్తం ఒక కట్టలా కనపడుతుంది. ఈ రోడ్డు ఈ సంవత్సరము ప్రారం ఖచ్చితంగా ప్రారంభమయ్యే అవకాశం ఉంది. ప్రారంభం మొట్టమొదట నర్సంపేట అవతల శివంపేట వద్ద శంకుస్థాపన రాయి వేయాలనే ఆలోచనలో ఉన్నారు. ముఖ్యంగా ఇప్పుడున్న కాంగ్రెస్ నాయకులకు ఈ రోడ్డుకు సంబంధించినటువంటి కొన్ని ఇల్లీగల్ కమిషన్లు, అవినీతికి సంబంధించిన సెటిల్మెంట్స్ జరగకపోవడం వల్ల ఇప్పటికే ఆరు నెలల వ్యవధి ఉత్తర రింగ్ రోడ్డుకు, రీజనల్ రింగ్ రోడ్డుకు కాలం పట్టింది. ఈ మధ్యలోనే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకుల యొక్క సెటిల్మెంట్ కమిషన్స్ వ్యవహారం అనేది ముగిసిందని అందిన వార్తలను బట్టి అర్థమవుతుంది. ఎప్పుడైతే రాజకీయ నాయకులకు వాళ్ళకు అందే మూటలు ఎప్పుడైతే అందుతాయో, ఇల్లీగల్గా ఎవ్వరికి తెలియకుండా అంతర్గతంగా బహిరంగంగా అందుకుంటారో, అదే ఇల్లీగల్ కుంభకోణాలలో భాగంగా కాంగ్రెస్ నాయకులకు రావాల్సినటువంటి కమిషన్ మూటలు అనేవి అందినాయి. ఈ కమిషన్ మూటలు అందిన తర్వాత ఇక ఉన్నదల్లా రోడ్డు ప్రాసెస్సే. ఈ రోడ్డు నిర్మించడం వలన నార్త్ తెలంగాణకు సూపర్గా గొప్ప అవకాశం లాగా భావించవచ్చు. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే దక్షిణ తెలంగాణ ప్రాంతం వెనకబడి ఉంది, అలాగే ఉత్తర తెలంగాణ ప్రాంతం ముందడుగులో ఉంది. ఎందుకంటే ఎస్ఆర్ఎస్పి, కాళేశ్వరం కాళేశ్వరం ఈ సీతారామ ఈ మొదలైన ప్రాజెక్టులన్నీ ఉత్తర తెలంగాణ వరకే పరిమితం కావడము, కాళేశ్వరంలోని అనేక రిజర్వాయర్లు ఉత్తర తెలంగాణలోనే నిర్మించడము, ఉత్తర తెలంగాణలోనే పంట రాబడి ఎక్కువయింది. Mid Maneru, upper Maneru, lower Maneru ఇవి పెద్ద పెద్ద రిజర్వాయర్లు ఉన్నాయి. దీనికితో పాటు మల్లన్న సాగర్ వంటి ఉంది. కానీ దక్షిణ తెలంగాణను కూడా డెవలప్ చేయడానికి కేసీఆర్ అలాగే కాలువ పాలమూరు రంగారెడ్డి లిఫ్ట్ ఇరిగేషన్ పథకంలో భాగంగా సుమారుగా ఒక ఏడు రిజర్వాయర్లను నిర్మించాలని తలపెట్టిండు. అవి సుమారుగా డెబ్బై ఐదు పర్సెంట్ వర్క్ కంప్లీట్ అయ్యి మిగతా వర్క్ అనేది పెండింగ్లో ఉంది. ఆ వర్క్ ముందుకు అడుగేయట్లేదు. దానికి కూడా కారణము కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అధికార పక్షానికి రావాల్సిన కమిషన్లు అందలేదనేది బహిరంగ రహస్యము. రీజనల్ రింగ్ రోడ్ పూర్తయిన తర్వాత నార్త్ సైడు, సౌత్ సైడు వేసే ఆలోచన ఉంది. సౌత్ సైడ్ వేస్తే తప్ప రీజనల్ రింగ్ రోడ్ దక్షిణ తెలంగాణకు మోక్ష మార్గం లభించదు. తెలంగాణ రాష్ట్రంలో దక్షిణ తెలంగాణలోనే ఎక్కువ భూభాగం ఉంది. ఉత్తర తెలంగాణలో చాలా తక్కువ భూభాగం ఉంటుంది దక్షిణ తెలంగాణతో పోలిస్తే. వ్యవసాయ యోగ్యమైనటువంటి భూమి దక్షిణ తెలంగాణలోనే ఎక్కువ ఉంది. ఈ దక్షిణ తెలంగాణలో ఉన్న భూమిలో పంట పండితే నిజంగానే నా తెలంగాణ కోటి రతనాల వీణ అనే మాట ఏదైతే ఉందో అది నిజమవుతుంది. వాస్తవ రూపంలోకి రావాలంటే ఖచ్చితంగా దక్షిణ తెలంగాణలో ఉన్నటువంటి అన్ని జిల్లాలు బాగుపడాలి. అన్ని జిల్లాలు అభివృద్ధి చెందితేనే దక్షిణ తెలంగాణలో ఉన్నటువంటి పదకొండు జిల్లాలు ఉన్నాయి. ఈ పదకొండు జిల్లాలు అభివృద్ధి జరిగినప్పుడే తెలంగాణ రాష్ట్రం పరిపూర్ణంగా అభివృద్ధి చెందుతుంది. దక్షిణ తెలంగాణలో భాగమైనటువంటి వికారాబాద్ గురించి మొన్ననే మాట్లాడుకున్నాం. వికారాబాద్ అనేది అత్యధిక వెనుకబడిన జిల్లాలలో ఒకటి. అదేవిధంగా దక్షిణ తెలంగాణలో మొత్తం ఆరు పదకొండు జిల్లాలలో ఆరు జిల్లాలు వెనుకబడ్డవి ఉన్నాయి. వికారాబాదు, నారాయణపేట, గద్వాలు, నా నాగర్ కర్నూలు, నల్గొండ, ఇలా అన్ని వెనకబడ్డకు సంబంధించినవే. మహబూబ్నగర్, ఇవన్నీ వెనకబడ్డ జిల్లాలే. ఏదైనా డెవలప్మెంట్ అయిన జిల్లా ఉంది అంటే దక్షిణ తెలంగాణలో కో సూర్యాపేట, ఖమ్మం, బ కొత్తగూడెం, భద్రాచలం ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఇవి మాత్రమే కొంచెం కొద్ది కొద్దిగా డెవలప్ అయినాయి. ఇవి దక్షిణ తెలంగాణలో ఉన్నాయి మాత్రం పూర్తిగా వెనకబడ్డాయి. దీనికి అనేక కారణాలు ఉన్నాయి. ఈ అన్ని కారణాలను, రాజకీయ సమీకరణాలను లెక్కలేసిన తర్వాత ఈ రీజనల్ రింగ్ రోడ్ పూర్తయితే దక్షిణ భాగం ఇంకా మొదలు కాలేదు, ఇంకా ఐదు నుంచి పది సంవత్సరాలు పట్టొచ్చు. ఈ పది సంవత్సరాల వ్యవధిలో పూర్తయితే దక్షిణ భారత్ దక్షిణ తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలందరికీ మంచి రోజులు వచ్చినట్టుగా మనం భావించవచ్చు.